నమస్కారం, నేను ఆకారపు సతీష్ కుమార్. తెలంగాణలో ఉన్న భూ రికార్డులన్నింటినీ శుద్ధి చేసి కొత్త అధ్యాయానికి నాంది పలికామని చెప్తుంది telangana government. ప్రతి రైతుకు, భూమి ఉన్న ప్రతి రైతుకు పట్టదారు పాస్ పుస్తకం ఇచ్చి తన యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచామని చెప్తుంది. అదే క్రమంలో ఎకరా భూమికి నాలుగు వేల రూపాయలు ఇస్తూ రైతులకు పెట్టుబడి లేని ఇబ్బందులు లేకుండా చూస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం చేస్తున్నది ఎంత, దాంట్లో నిజంగా రైతులకు పట్టదారులు భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగిందా? ఇది వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులను రానున్న రోజుల్లో ఎలాంటి మార్పు తీసుకురాబోతుందో మనం చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు న్యాయ నిపుణులు, పద్నాలుగు సంవత్సరాలుగా ఈ రంగం మీద పనిచేస్తున్న సునీల్ కుమార్ గారు ఉన్నారు. ప్రస్తుతం వారితో అడుగుదాం. సార్, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పనిని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే మీరు దీన్ని కొంచెం ఒకసారి నేపథ్యానికి వెళ్ళాలి. తెలంగాణ ప్రభుత్వం చేసిన పని మనం అర్థం చేసుకోవాలి అంటే, భూమి నుంచి నేను ఒక రైతుగా లబ్ధి పొందాలి అంటే భూమి నా చేతిలో ఉంటేనే సరిపోదు. నేను వెళ్ళి బ్యాంకులో వెళ్ళి రుణం తెచ్చుకోవాలనుకున్నా, క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకున్నా, పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టాలు పొందాలంటే భూమికి నుంచి నేను ఎలాంటి లబ్ధి పొందాలన్నా సరే భూమి నా చేతిలో ఉంటే సరిపోదు. ఇంకొక రెండు ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి, తప్పకుండా ఉండాలి ప్రతి రైతు దగ్గర. ఒకటి, ఆ భూమి నాది అని చెప్పే కాగితాలు, అంటే ప్రభుత్వం వారు వివిధ శాఖలు, వ్యవసాయ భూమి అయితే పట్టదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడు, ఇంటి స్థలం అయితే పంచాయతీ వాళ్ళు ఇచ్చే కాగితం, నేను కొనుగోలు చేస్తే కనుక రిజిస్ట్రేషన్ కాగితం, లేదా తెల్ల కాగితం మీద కొనుక్కున్నాయి ఉన్నాయి ఉన్నాయి దానికి రెగ్యులేట్ చేసే థర్టీన్ బి సర్టిఫికేట్. అంటే ఆ భూమి నాది అని చెప్పడానికి ప్రభుత్వం నిర్వహించే వివిధ శాఖలు ఇచ్చే కాగితాలు నా దగ్గర ఉండాలి. ఇది ఒక రిక్వైర్మెంట్. ఇక రెండోది, నా దగ్గర భూమి ఉంది, నా దగ్గర కాగితాలు ఉన్నాయన్న విషయము ప్రభుత్వ శాఖలు నిర్వహించే రికార్డులు రావాలి. మరీ ముఖ్యంగా వ్యవసాయ భూములకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్వహించే అన్ని రికార్డులు కూడా నా పేరు రావాలి. ఈ మూడు ఉంటేనే నాకు రైతుగా లబ్ధి దొరుకుతుంది. కానీ మీరు తెలంగాణ నేపథ్యంలో చూసినట్లయితే భూమి ఉండి ఈ రెండిట్లో ఏదో ఒకటి లేదా రెండు లేని వాళ్ళే అతి ఎక్కువ శాతం మంది ఉంటారు. ఒక స్టడీ ప్రకారం దాదాపు తొంభై శాతం పైగా తెలంగాణలో ఉన్న రైతాంగానికి అయితే రికార్డులో పేరు లేదు, లేదా రికార్డులో పేరు ఉంటే పాస్ పుస్తకాలు టైటిల్ లేదు. ఇవన్నీ ఉంటే కూడా రికార్డుల మధ్యలో వ్యత్యాసాలు, అంటే వన్ బిలో ఒకటి ఉంటుంది, పహానీలో ఇంకొకటి ఉంటుంది, ఇంకో రికార్డులో ఇంకొకటి ఉంటుంది. ఇట్లా ఉండటం వల్ల జరిగే నష్టం, రైతుగా ప్రతి సంవత్సరం నేను యాభై వేల నుంచి లక్ష రూపాయల లబ్ధి పొందొచ్చు ఆ కాగితాలు ఉంటే, పంట రుణాల రూపకంగా కానీ సబ్సిడీల రూపకంగా కానీ. ఇవన్నీ ఏవి రైతుకు రావట్లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ఒక రెండు సంవత్సరాల పాటు పెద్ద చర్చ జరిగింది. అంటే భూ చట్టాలు మార్చడం కోసం భూమి రికార్డులు చేయాలి, సర్వేకి వెళ్ళాలి. ఇలాంటి నేపథ్యంలో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులకి నాలుగు వేల రూపాయలు పంటకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారో, అప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వెళ్ళి సర్వే చేయాలి. అంటే నాలుగు వేలు ఎవరికి ఇవ్వాలి, లేదా ఎనిమిది వేలు సంవత్సరానికి ఎనిమిది వేలు, పంటకి నాలుగు వేల రూపాయలు ఎకరానికి.
అవును, ఎనిమిది వేలు, నాలుగు వేలు.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సర్వేకి వెళ్ళారు రైతుల్ని గుర్తించడానికి. మరి రైతుగా గుర్తించాలంటే కాగితాలు పలానా పలానా కాగితాలు మీరు ఉంటే వాళ్ళని రైతులుగా రాసుకోండి అన్నారు. ప్రభుత్వం చెప్పిన అంకెల ప్రకారమే దాదాపు సగం పైన రైతులకు ఎలిజిబిలిటీ లిస్టులోనే రాలేదు.
ఓకే.
రైతుగానే ఉన్నాడు, భూ యజమాని, కానీ రికార్డులో లేరు లేదా కాగితాలు లేవు. అప్పుడు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, ఇప్పటికైనా సరే తెలంగాణ రాష్ట్రంలో భూ రికార్డులన్నింటినీ ప్రక్షాళన చేసి వాస్తవంగా భూమి మీద రైతు ఎవరైతే ఉన్నారో అతని పేరే రికార్డులో రావాలి, రికార్డులో ఉన్న వ్యక్తికే పాస్ పుస్తకం ఇవ్వాలి అనే ఒక నిర్ణయంతో చేపట్టిన కార్యక్రమం.
వాస్తవంగా భూమి మీద ఎవరైతే రైతు ఉన్నారో అతనికే నాలుగు వేల రూపాయల పెట్టుబడి సాయం అందాలనే కాన్సెప్ట్ కరెక్టేనంటారా మరి మీరు?
ఇక్కడ యాక్చువల్గా వాస్తవంగా భూమి మీద రైతు కూడా పెట్టుబడి రావట్లేదు, వాస్తవంగా భూమి మీద ఉన్న భూమి యజమానికి వస్తుంది పెట్టుబడి.
ఓకే.
ఇప్పుడు కౌలు రైతు ఉన్నాడు, వాస్తవంగా భూమి మీద ఉంటాడు, ఆయనకు రాదు.
రాదు.
తెలంగాణలో దాదాపుగా ఒక పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూమిలో కౌలు రైతులే సాగు చేసుకుంటున్నారు, వాళ్ళకేం రాదు.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం చూస్తుంది అంటే భూ యజమానులు, భూమి యజమాని అయి ఉండి రికార్డ్స్ పరంగా ఉంటే వాళ్ళకి వెళ్తుంది.
అవును. రికార్డ్స్ ప్రకారం ఎవరికైతే
అంటే మనం ఈ రెండింటిని వేరు వేరు కోణంలో చూడాలి.
అవును.
పెట్టుబడికి ఎవరికి వెళ్తుందని ఆ చర్చ వేరు, మళ్ళా భూమి రికార్డుల పరంగా వచ్చినట్లయితే ఈ ఈ చర్చ వేరు.
ఓకే
ఎందుకంటే భూమి రికార్డుల పరంగా భూమి యజమాని ఎవరు ఉంటే వాళ్ళ పేరే రికార్డులు రావాలి. పెట్టుబడి విషయానికి వచ్చినా అది వేరు. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు వివరించానంటే అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ భూ రికార్డుల ప్రక్షాళన ఎప్పుడు లేని ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది అనడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పాను నేను.
ఓకే.
సో ప్రభుత్వం ఎప్పుడైతే వాస్తవంగా భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రికార్డులు రావటం లేదు, ఎక్కువ మంది అలా లేరు అని ఒక భావనకు వచ్చిందో ఈ యొక్క పథకాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. దీనికంటే ముందుగానే అంటే ప్రభుత్వం ఈ పెద్ద ఎత్తున భూ ప్రక్షాళన, భూ రికార్డుల ప్రక్షాళన చేపట్టడానికి దాదాపు ఒక సంవత్సర కాలం ముందు నుంచే నల్సార్ యూనివర్సిటీ, ముఖ్యంగా నేను, మా మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లాలో అట్లాగే నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎనిమిది గ్రామాలలో ప్రజల భాగస్వామ్యంతో భూమి రికార్డులు ఎట్లా కరెక్ట్ చేయొచ్చో చేసి చూపించాం. మీకు ఇంకా మధ్యలో మీడియాలో కూడా చాలా చర్చ జరిగింది. నర్సంపేట అంటే మానుకోట జిల్లా నర్సంపేట దగ్గరలో ఒక మారుమూల గిరిజన గ్రామం పుట్టల భూపతి అని, అక్కడ డెబ్బై మూడు మంది రైతులకి రెవెన్యూ భూమి ఉంది, మిగతా వాళ్ళందరూ ఫారెస్ట్ భూమి. ఒక్క రైతు పేరు కూడా రికార్డులో లేదు. ఎవరి పేర్లు ఉన్నాయని చూస్తే వాళ్ళ తాత, ముత్తాత, ముత్తాతకు తాత అంటే నలభై యాభై ఏళ్ళ కింద చచ్చిపోయిన ఆయన కూడా ఇప్పటికీ పట్టాదారు, ఒక్కరికి పంట రుణాలు రావట్లేదు. మేము అక్కడ వెళ్ళి ఒక సింపుల్ ఇంటర్వెన్షన్ చేసాం. ఈ ఎనిమిది గ్రామాల్లో మేము నిర్వహించిన పనుల్లో ఏంటంటే బయట వాళ్ళు వెళ్ళి ఏదో చేయటం కాకుండా ఆ గ్రామంలో ఉన్న ముగ్గురు యువతి యువకులకి ల్యాండ్ రికార్డ్స్ మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో ఒక నాలుగు పనులు చేయించాం. మీరే చేయండి, మేము చేయటం కాదు, మేము గైడ్ చేస్తాం. ఒకటి, ఇంటింటికి పోయి మీరు అడగండి, ఇప్పుడు మీకు భూమి ఉందా, భూమి ఉంటే సమస్య ఉందా. రెండు, ఫీల్డ్కి వెళ్ళండి, ఒక రఫ్ స్కెచ్ తయారు చేయండి ఆ పటాన్ని, దానికి సర్వే నాలెడ్జ్ అవసరం లేదు, ఊరికే రఫ్ పటం. తర్వాత అక్కడ కూడా ఇవే ప్రశ్న అడగండి. ఈ రెండు రకాల సమాచారాలు వచ్చిన తర్వాత కీలకమైన భూమి రికార్డులో ఏముంది, పహానీలో ఏముంది, వన్ బిలో ఏముంది, సేత్వార్ కానీ ఖాసరా కానీ దీంట్లో ఏముంది, అందులోకి వెళ్ళి సమాచారం తీసుకోండి. ఈ మూడు రకాల సమాచారాలు దగ్గర పెట్టుకొని డేటా ట్రయాంగులేషన్ అంటారు.
అలా చేసి సర్వే నెంబర్ వైజ్గా, ల్యాండ్ ఓనర్ వైజ్గా, అంటే భూమి యజమాని వారిగా ఏ సమస్యలు ఉన్నాయని లిస్టు గుర్తించారు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, తెలంగాణలో గత పద్నాలుగు సంవత్సరాల నా అనుభవం ఏం చెప్తుందంటే ఒక డెబ్బై ఆరు రకాల భూమి సమస్యలు ఉన్నాయి. అంటే భూమికి సం భూమి హక్కులకు సంబంధించి డెబ్బై ఆరు రోగాలు ఉన్నాయి, డెబ్బై ఆరు రకాల రోగాలు.
Okay okay
ఈ కమ్యూనిటీ చేసిన పని ఏంటంటే ఏ రోగం ఉందో గుర్తించారు భూమి హక్కులకు సంబంధించి.
okay
ఇదంతా జరగటానికి రెండు నెలలు, తర్వాత ఒక రెండు నెలల కాలం గుర్తించిన సమస్యలు సాల్వ్ చేయటం. అలా చేసుకుంటూ పోతే డెబ్బై మూడు మందికి పట్టాలు వచ్చాయి. మొట్టమొదటిసారిగా నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనుకుంటాను బ్యాంక్ లోన్ వచ్చే వాళ్ళకి పద్దెనిమిది లక్షల రూపాయల లోన్ వచ్చింది.
okay okay
వాళ్ళు పట్టాల పండగని సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకంటే మీకు ఇప్పుడే కొత్తగా పండగ ఏంటంటే ఇప్పటిదాకా లోన్ల కోసం పోవాలంటే వంద శాతం, అరవై శాతం, డెబ్బై శాతం ఇంట్రెస్ట్ కట్టాలి. మాకు ఇప్పుడు చాలా అతి తక్కువ వడ్డీతో లోన్లు వచ్చినాయి. రెండోది ఒక ధైర్యం వచ్చింది ఆ భూములు మాది అని. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, ఒక లేడీ, ఒక ట్రైబల్ మహిళ, చదువుకున్నది అనుకోను నేను, మినిమం అక్షర జ్ఞానం కూడా లేదు. ఇట్లాగా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు నాతో పాటు కొంతమంది మిత్రులు చూస్తానికి వచ్చారు, అందులో పత్రికా విలేకరులు కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి మీకు కాగితాలు వచ్చినాయి, ఇప్పటిదాకా భూమి మీ చేతిలోనే ఉంది కదా, ఇప్పుడు కాగితాలు వచ్చినాయి కదా, పెద్ద ఒరిగేది ఏంటని అడిగారు. భూమి అయితే కొత్తగా రాలే కదా అంటే ఆమె ఒక బ్రహ్మాండమైన మాట చెప్పింది.
okay
ఏమన్నదంటే, సార్ మాకు ఒకటి బ్యాంకులు మొదటిసారి రుణాలు ఇస్తున్నాయి, ఇక్కడ లోకల్గా ఉన్న వడ్డీ వ్యాపారి దగ్గర మేము రుణం తెచ్చుకోవాల్సిన పని లేదు. రెండోది, మా పక్క నన్ను చూపించుకుంటూ, మా సారు వకీల్ కదా, ఆయన భూమిలో పనిచేస్తుంది కదా, ఆయన వకీల్ చదువుకున్న తర్వాత వాళ్ళ కాలేజీలో నువ్వు పాస్ అయినావు, నువ్వు వకీల్ ప్రాక్టీస్ చేసుకో అని చెప్పి చేతిలో కాగితం పెట్టకపోతే సార్ ఎట్లా అనుకుంటాడు సార్ అంది. ఇక అంతకంటే గొప్ప మాట ఏముంటుంది అంటే, మనం ఉన్నత చదువు చదువుకొని మనం ఇప్పుడు మీడియాలో మీరు ఉద్యోగం చేస్తున్నారు, హెచ్ఎంటీవీలో పనిచేస్తున్నారు, హెచ్ఎంటీవీ వారు మిమ్మల్ని అపాయింట్ చేసుకున్నాము, ఇంకా మీరు మా దగ్గర పనిచేస్తున్నారని చెప్పేసి మీ చేతిలో ఒక కాగితం పెట్టలేదు అనుకోండి, మీకు ఉద్యోగం వస్తుంది, జీతం ఇస్తున్నారు, కానీ లోపల ఎలా ఉంటుంది భావన, భద్రత ఉండదు.
okay భద్రత ఉండదు.
అచ్చంగా భూమికి ఎలాంటిది. ఇప్పుడు ఇదంతా ఎందుకు వివరించానంటే, తెలంగాణ ప్రభుత్వం కనుక ఇప్పుడు అనుకున్నట్టుగా అందరికీ రైతుల కనుక చేతిలో కాగితాలు వస్తే అదొక నిజమైన గొప్ప మార్పు తీసుకొస్తుంది రైతుల జీవితంలో. సో ఇది ఒక ఆ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం గత ఆరు నెలలుగా భూమి రికార్డుల ప్రక్షాళన చేపట్టి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే దాదాపుగా తొంభై మూడు శాతం భూమి రికార్డులన్నింటినీ కూడా సరిచేశాము. రాబోయే మే పది నుంచి పదిహేడు వరకు కూడా అందరికీ కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వబోతున్నాం.
భూమి రికార్డుల ప్రక్షాళన కంటే ముందు సాదా బైనామాలను ఫిల్టర్ చేశారు, రికార్డులకు ఎక్కించారు వాటిని అన్నింటినీ. సో ఆ క్రమంలో సాదా బైనామాల రికార్డింగ్ అనేది కరెక్ట్ జరిగిందంటారా?
అంటే ఈ సాదాబాయినామా అనేది తెలంగాణలో రైతులకు సంబంధించిన ఒక అతిపెద్ద సమస్య.
అవును
ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా భూముల అమ్మకాలు, కొనుగోలు కానీ ఏ విధంగా భూములు మార్చుకోవాలన్నా నోటి మాట మీద చేసిన సమాజం.
అవును
ఎప్పుడు కూడా కాగితాలు రాసుకున్న సందర్భాలు చాలా తక్కువ.
అవును
అందుకే అది కొనసాగుతూ వచ్చింది. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం ఆర్ఓఆర్ చట్టం చేసుకున్నామో, పట్టదారు పాసు పుస్తకాలు భూమి హక్కుల చట్టం ఎప్పుడైతే చేసుకున్నామో, ఆ చట్టం ఏమంటుందంటే మీరు భూములు కొంటే కనుక రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే మీకు పాసు పుస్తకాలు వస్తాయని చెప్పింది చట్టం. అప్పటిదాకా అది లేదు.
అవును.
ఆ చట్టం అమలు చేసింది ఎప్పుడు? ఎయిటీ నైన్ నుంచి మనం అమలు చేయడం మొదలుపెట్టాం ఆ చట్టం వచ్చినప్పటి నుంచి.
ఓకే.
ఈ అమలు చేసేటప్పటికు తెలంగాణ ప్రాంతానికి ఒక పెద్ద ఇబ్బంది వచ్చింది. ఇక్కడ ఎక్కడ మెజారిటీ రైతులకి పట్టాలు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళందరూ నోటి మాట ద్వారా లేదా తెల్ల కాగితాల ద్వారా కొనుగోలు చేసిన వ్యక్తులు.
తెల్ల కాగితాల మీద.
మరి ఏం చేయాలని ఆలోచన వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే చట్టానికి ఒక సవరణ చేసి ఏమన్నామంటే, ఎవరైతే నోటి మాట ద్వారా తెల్ల కాగితాల ద్వారా సాదా బైనామా తెల్ల కాగితాల ద్వారా భూములు కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళు గనక ప్రభుత్వం నిర్వ విధించిన గడువు లోపల కొనుగోలు చేస్తే, మొట్ట మొట్టమొదటి గడువు రెండు వేలు, ఫస్ట్ ఎనభై తొమ్మిది ఉండే దాన్ని రెండు వేలకు పొడిగించారు.
ఓకే.
రెండు వేల సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని గనక చిన్న సన్నకారు రైతులు కొనుగోలు చేస్తే ఆ కొనుగోలు సాదా బైనామా ద్వారా జరిగితే ఈ సాదా బైనామాకి రిజిస్ట్రేషన్ కాగితానికి ఉన్న విలువ కల్పించే అధికారం తహసీల్దార్కి ఉంది.
ఓకే.
అదే థర్టీన్ బి ఇచ్చారు అంటే ఈ తెల్ల కాగితానికి కూడా రిజిస్టర్ కాగితానికి ఉన్న విలువ వచ్చేస్తుంది, దాన్ని బట్టి పాస్బుక్ ఇస్తారు.
ఓకే.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని ఒక భారీ మార్పు చేశారు. దాంట్లో ఏమన్నారంటే ఈ కట్ ఆఫ్ డేట్ని మార్చారు.
అవును.
ఏదైతే రెండు వేల సంవత్సరానికి ముందు కొనుగోలు చేస్తే అన్నారో దాన్ని కాస్త రెండు వేల పద్నాలుగు జూన్ రెండు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి మార్చడం జరిగింది.
పద్ ఏర్పాటు
తర్వాత అప్లికేషన్ కూడా గడువు ఉంటుంది. అప్లికేషన్ కూడా మళ్ళీ ఫ్రెష్గా గడువు ఇస్తే దాదాపు పన్నెండు లక్షల ఇరవై వేల మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు సాదాబైనామాకి.
చేసుకున్నారు.
దాంట్లో ఇప్పుడున్న అంకెల ప్రకారం చూసుకుంటే దాదాపు ఆరున్నర లక్షల మంది చిన్న సన్నకారు రైతులకి పట్టాలు వచ్చాయి.
ఓకే.
అది గొప్ప విషయం. ఇది ఇంత మాత్రమే కాదు, ఈసారి మొదటిసారిగా ఏం చేశారంటే stamp duty registration fee nominal ఉండేటిది సాదా బైనామా రెగ్యులేట్ చేయాలన్నా, అంటే మీరు ఏ సంవత్సరంలో అయితే కొనుక్కుంటారో ఆ సంవత్సరం ఫీజు కట్టాలి.
ఓకే. ఓకే. ఆ సంవత్సరం. ఓకే.
ఉదాహరణకి రెండు వేల పద్దెనిమిదిలో రెగ్యులేట్ చేస్తున్నాము, కొనుగోలు చేసింది నైన్టీన్ ఎయిటీ అనుకుందాం, నైన్టీన్ ఎయిటీలో ఉన్న రిజిస్ట్రేషన్ వాల్యూ స్టాంప్ డ్యూటీ ప్రకారం ఫీజు కట్టాలి.
ఓకే.
ఇప్పుడు అది కూడా మాఫీ చేయడం జరిగింది.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన చర్య ప్రభుత్వం తీసుకుంది, చాలా హర్షించదగ్గది ఏంటంటే ఈ కార్యక్రమం మొత్తం ఆన్లైన్లో చేశారు. అంటే అప్లికేషన్ పెట్టుకున్న దగ్గర నుంచి థర్టీన్ బి వచ్చేంత వరకు కూడా ఆన్లైన్లో జరుగుతుంది.
ఓకే.
దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇంతకుముందు ఈ విధంగా లేకపోవటం వల్ల ఎవరి భూములో ఇంకెవరో కూడా సాదాబైనామా కింద రెగ్యులరైజ్ చేసుకోవటం, తర్వాత ఫైల్ అడిగితే ఫైల్ మిస్సింగ్ అని చెప్తున్నారు.
ఓకే.
అట్లా కొన్ని వందల కేసులు వచ్చినాయి. అదేది లేకుండా కొంత పారదర్శకంగా నిజమైన అర్హత ఉన్న వాళ్ళకి చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇంకా ఉన్నాయి, ఆరు లక్షల చేసినా సరే ఇప్పటికీ కూడా ఇంకా జరగాల్సినవి ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉండే. ఒక మేజర్ ఇబ్బంది ఏంటంటే చట్టంలో తెల్ల కాగితం ఉంటేనే రెగ్యులరైజ్ చేయాలి, నోటి మాట మీద చేసిన దానికి చేయడానికి వీల్లేదు.
Okay. ఓకే.
అలా నోటి మాట మీద దానికి చేయడానికి అవకాశం కల్పిస్తూ మొన్ననే తెలంగాణ ప్రభుత్వం చట్ట సవరణ చేసి ప్రెసిడెంట్ మన గవర్నర్ నోటిఫై కూడా చేశారు దాన్ని.
Okay.
ఇంకా చేయాల్సిన కార్యక్రమం ఉంది, బట్ మేజర్గా అయితే జరిగింది. ఒక ఆరు లక్షల మంది రైతులకైతే బెనిఫిట్ జరిగింది.
సపోజ్ వంద మంది రైతులు ఉంటే తొంభై మూడు మంది రైతుల భూ రికార్డులను మేము ప్రక్షాళన చేశాము, వారికి ఎటువంటి అభద్రతా భావం ఇక లేదు అని గవర్నమెంట్ చెప్తుంది. దాని మీద మీ యొక్క మీ పరిశీలన ఏంటి?
అంటే ఒకటి ఒక హర్షించదగ్గ విషయం ఏంటంటే కనీసం రికార్డులో ఉన్న వ్యత్యాసాలన్నింటినీ సరిచేసి ఈ రోజున రైతు దగ్గర ఏ రికార్డు ఉంటే ప్రభుత్వం దగ్గర ఆ రికార్డు గ్యారంటీగా ఉంటుంది, అందులో అనుమానం లేదు.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఒక పాస్బుక్ ఉండి నా పాస్బుక్లో ఏ వివరాలు ఉన్నట్లయితే ప్రభుత్వం నిర్వహించే వన్ బిలో కూడా ఆ వివరాలు ఉంటాయి. మొన్నటిదాకా ఆ పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వం రికార్డు ఒకటి చెప్తుంది, నా రికార్డు ఇంకోటి ఉంటుంది. ఆ విషయానికి వచ్చినట్లయితే ఎవరెవరి దగ్గర అయితే పుస్తకాలు ఉన్నాయో వాళ్ళ వరకు మేలు జరిగినట్లే గ్యారంటీగా. కానీ దీంట్లో ఇంకా చేయాల్సిన పనులు కొన్ని ముఖ్యమైనవి ఉన్నాయి. మొట్టమొదటి పని ఏంటంటే, మనం ఇప్పటిదాకా వ్యక్తుల దగ్గర ఉన్న రికార్డులు, నా రికార్డులు రికార్డులు పోల్చుకొని చూసుకొని సరి చేసాం తప్ప దీన్ని గ్రౌండ్ రియాలిటీకి మనం పోల్చి సరిచేయాలి.
Okay
మన పారామీటర్ ఏంటి, ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తీసుకెళ్ళి నా రికార్డులు ఏముందో అంటే నా రికార్డు గవర్నమెంట్ దగ్గర ఉన్న రికార్డు వన్ బి, ఆ one B కాపీని ప్రతి రైతుకు ఇవ్వటం జరిగింది.
okay okay
ఇచ్చి ఇందులో ఉన్న వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోండి, ఇందులో ఏమైనా తప్పులు ఉంటే ఆ తప్పులు ఏంటో మీరు నాకు దాంట్లో రాసి ఇవ్వండి, మేము సరి చేస్తామని చెప్పి ప్రభుత్వం సరిచేసింది. దీనివల్ల ఫలితం ఏమొచ్చింది అంటే ప్రభుత్వం నిర్వహించే రికార్డు వ్యక్తి అంటే రైతు దగ్గర ఉన్న రికార్డు ఇప్పుడు మ్యాచ్ అవుతుంది. కానీ ఈ రికార్డులో ఉన్న వివరాలు ఫీల్డ్లో ఉన్న వివరాలతో సరిపోలుతాయా?
okay
ఉదాహరణకి నా రికార్డులో నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు పొలం ఉండి ఉండొచ్చు, కానీ రికార్డులో ఫీల్డ్ అది ఉన్న మ్యాచ్ కాదు కదా.
ఫీల్డ్లో మొత్తం నాలుగు. అవును అవును
రెండోది, తెలంగాణలో ఇంకొక కీలకమైన సమస్య ఏంటంటే వ్యక్తుల రికార్డులో ఉన్న సర్వే నెంబర్లకి వాళ్ళు యాక్చువల్గా ఫీల్డ్ మీద ఉన్న సర్వే నెంబర్లకి వ్యత్యాసాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అంటే మీ పాస్బుక్ మీరు సర్వే నెంబర్ నాలుగులో రెండు ఎకరాలు దున్నుకుంటున్నాను చెప్తుంది, కానీ మీరు ఫీల్డ్ మీకు చూస్తే సర్వే నెంబర్ నాలుగు కాదు, అది ఆరు అయి ఉంటుంది, ఏడు అయి ఉంటుంది. ఇది మనం కంపేర్ చేయలేకపోయినాం. అంటే దీనికి సీక్వెల్గా ఏం జరగాలి, దీని తర్వాత కొనసాగింపుగా ఏం జరగాలి అంటే భూముల సర్వే జరగాలి. భూముల సర్వే జరగకపోతే కాగితాలను సరిగ్గా ఉంటాయి కానీ ఈ కాగితాలు ఉన్న వివరాలు భూమికి సరిపోలేవు.
తొంభై మూడు శాతం మంది రైతుల భూ రికార్డులను ప్రక్షాళన చేశాము, వాళ్ళ ఒక భద్రత కల్పించామని చెప్తుంది. కానీ ఒకవేళ రైతుకు ఏదైనా సమస్య ఉందనుకోండి, ఇప్పుడు రైతులకు ఇంకా ఎలాంటి సమస్యలు ఉండే అవకాశం ఉంది?
భూమి ఉన్న ప్రతి రైతు ఈ రోజున ఒక భావం ఏంటంటే, ఎక్కువ మంది రైతులకి కింద చిన్న రైతు దగ్గర నుంచి మొదలు పెడితే బడా రైతు దగ్గర కూడా ఇంకా ఇంకా చిన్న రైతులు ఎక్కువ ఉంటుంది. ఆ భావం ఏంటంటే భూమి నా దగ్గర ఉంది కదా, ఎక్కడికి పోతుంది, రికార్డులు ఏముంటే నాకేంటి అని ఒక భావన.
ఓకే.
ఎప్పుడెప్పుడైతే రికార్డులతో అవసరాలు ఏర్పడుతున్నాయో ఇప్పుడు మనం మేల్కొంటున్నాం.
అవును
అంటే ఎప్పుడన్నా బ్యాంక్ వాడి దగ్గరికి పోతే లోన్ ఇవ్వనన్నప్పుడు గుర్తొస్తున్నాయి, లేదా పక్క గేటోడు ఆక్రమించుకోవడం ప్రయత్నం చేస్తే గుర్తొస్తున్నాయి, లేదా అమ్ముకోవడానికి పోయినప్పుడు పుస్తకాలు అడుగుతున్నారు.
అవును
ఇప్పుడిప్పుడు కాగితాల యొక్క ప్రాధాన్యత మనం గుర్తిస్తున్నాం.
ఓకే.
కానీ ఇప్పటికీ కూడా భూమి ఉన్న రైతుకి నా దగ్గర భూమి ఉంటే ఏ కాగితాలు ఉండాలి అనే విషయం తెలియదు.
ఓకే.
రైతులు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు కనుక భూమి ఉంటే నా దగ్గర ఏ కాగితాలు ఉండాలి, ప్రభుత్వం దగ్గర ఏ రికార్డులో నా పేరు రావాలి, వచ్చిందా లేదా, ఇది చూసుకోవాలి. దానికే నేను రైతులందరూ చాలా సందర్భాలు అంటాను, ప్రతి రైతు కూడా భూసార పరీక్ష చేసుకున్నట్టుగా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అని. ఒక్కసారన్నా కనీసం ఐదేళ్ళకి ఒక్కసారన్నా ఒక్కసారి భూ హక్కుల పరీక్ష చేసుకోవాలి. ఏంటి భూ హక్కుల పరీక్ష? దానికి మేధావులు అవసరం లేదు, లేదా నాలాంటి వకీలు కూడా పోయి చేయాల్సిన పని లేదు, వాళ్ళంతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏం చేయాలి ప్రతి రైతు? మొట్టమొదటిది తన భూమి చిరునామా కనుక్కోవాలి. దాని నాకు అడ్రస్ ఉంటుంది. ఏంటి భూమి అడ్రస్సు, దీని సర్వే నెంబర్ ఏంటి, దీంట్లో విస్తీర్ణం యాక్చువల్గా ఎంత ఉంది చూసుకోవాలి, దీని హద్దులు ఏమిటి, ఏ రెవెన్యూ గ్రామంలో ఈ భూమి వస్తుంది, ఇది ఆ భూమి చిరునామా. దీన్ని ముందుగా కనుక్కోవాలి. దీన్ని కనుక్కోవడానికి పాత రికార్డులు ఏముందో చూసుకోవచ్చు, ఎవరైనా సర్వేయర్ హెల్ప్ తీసుకోవచ్చు, మన దగ్గర ఉన్న టిప్పన్స్ చూసుకోవచ్చు. ఇక రెండోది ఏంటంటే ఈ భూమికి సంబంధించి తన దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి, దానికి తప్పకుండా వ్యవసాయ భూమి అయితేనేమో పాస్బుక్, టైటిల్ డీడు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పుస్తకాలు ఉండవు, ఇంకా రెండింటిని కలిపి ఒకటే పుస్తకం కింద ఇస్తారు.
ఓకే.
ఈ బుక్ ఉందా లేదా నా దగ్గర, సాదా బైనామా ద్వారా నేను కొనుక్కున్నాను అనుకో, నా దగ్గర థర్టీన్ బి సర్టిఫికెట్ ఉందా లేదా, నేను కొనుగోలు చేసినట్లయితే రిజిస్టర్ దస్తావేజ్ నా దగ్గర ఉందా లేదా, లేదా నా దగ్గర గిఫ్ట్ కానీ పార్టీషన్ డీడ్ వస్తే ఆ కాగితాలు నా దగ్గర ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇది రెండో స్టెప్. ఇక మూడోది ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఉండే ఒక నాలుగు రికార్డ్స్ మనం ఒక్కసారన్నా సర్టిఫైడ్ కాపీ తీసుకోవాలి. అందులో అతి కీలకమైంది సేత్వార్. ఇది ఎప్పుడు మనం పట్టించుకోండి, పాత రికార్డు. సేత్వారు, టిపన్ అంటే ఆ భూమి యొక్క పటం, ఇవి రెండు పాత రికార్డ్స్ తీసుకోవాలి. ఇప్పుడున్న రికార్డ్స్లో వన్ బి పహాని. ఈ నాలుగు రికార్డులు కనుక దగ్గర పెట్టుకొని మనం ఫీల్డ్లో ఏ నెంబర్లో ఉన్నామో ఈ నాలుగు రికార్డులు కూడా టాలీ అవుతుంది అనుకోండి, అంటే మన హక్కులు భద్రంగా ఉన్నట్టు. ఈ కాగితాలు చాలా జాగ్రత్తగా ఫోల్డర్ పెట్టి దాచుకోండి. మనం ఎట్లయితే రెండేళ్ళకి ఒకసారి మూడేళ్ళకి ఒకసారి ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటాం కదా, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే సంవత్సరానికి ఒకసారి పోయి టెస్టులు చేయించుకుంటారు, అన్నీ బాగా వస్తే రిపోర్ట్లు దాచుకుంటాం, ఇంకా నాకేం ఆరోగ్యం బాగానే ఉంది అని చెప్పి. ఒకవేళ బాగాలేకపోతే వెంటనే ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. భూమి హక్కుల పరీక్ష కూడా అంతే. అప్పుడు కనుక మనకు సమస్య ఉంది తెలిసిందనుకోండి, వెంటనే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ కాగితాలు జాగ్రత్తగా దాచుకుంటే రేపు ఎప్పుడైనా సరే సమస్య వస్తే ఈ కాగితాలే పనికొస్తాయి.
ఈ అన్నీ ఏంటి, టర్మినాలజీ ఏంటి, ఇంత గందరగోళం ఏంటి అని చెప్పేసి ఒక నెంబర్, ఒక భూమికి ఒక రైతుకు ఒక భూ ఒక నెంబర్ ఇచ్చేస్తే పోలా, ఒక ఆధార్ నెంబర్ మాదిరి ఇచ్చేస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి మొన్న ఈ మధ్యన తెలంగాణ సీఎం kcr గారు అన్నారు. అది వర్కౌట్ అవుతుందంటారా?
అంటే వర్కౌట్ కావడానికి ఒక రెండు ప్రధానమైన అంశాలు ఉంటాయి. ఒకటి, మన దేశంలో ఏ రికార్డు కూడా ఫైనల్ కాదు. దాన్నే మనం చట్ట పరిభాషలో ఏమంటామంటే ప్రిజంప్టివ్ ల్యాండ్ రికార్డ్స్ అంటాం.
Okay ఓకే
అంటే భూమి రికార్డులో ఉన్న వివరాలు ఎవరైనా తప్పు అని నిరూపించేంత వరకు అవి కరెక్ట్.
ఓకే
సతీష్ గారిగా మీకు ఒక రెండు ఎకరాల భూమి మీ చేతిలో రికార్డు ఉంది. నేను కనుక కోర్టుకు వెళ్ళి ఆ రికార్డులో సతీష్ పేరు తప్పుగా రాశారు, అది సునీల్ది భూమి అని నేను కొన్ని ఆధారాలు చూపించి కోర్టు నా ఆధారాలు నమ్మింది అనుకోండి, మీ రికార్డులకి వెళ్ళి ఆ పేరు తీసేస్తారు, నా పేరు ఎంటర్ చేస్తారు.
ఓకే
దీన్నే మనం ప్రిజంప్టివ్ ల్యాండ్ రికార్డ్ సిస్టమ్ అంటాం.
okay
అదే మీరు కెనడా కానీ, బ్రిటన్ కానీ, ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ ఇలాంటి దేశాల పరిస్థితి ఏంటంటే, ఒకసారి ఒక భూమికి సంబంధించి ప్రభుత్వం ఒక కాగితం ఇస్తే ఇంకా అది అంతిమం, ఫైనల్, అది గ్యారంటీడ్ సిస్టమ్ అంటారు, టైటిల్ గ్యారంటీ సిస్టమ్.
okay
ఒకవేళ దురదృష్టవశాత్తు ఈ గ్యారంటీ టైటిల్ ఇచ్చిన తర్వాత కూడా కోర్టు కేసు అయ్యే ఏదో భూమి కోల్పోవాల్సి వస్తే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు డబ్బులు ఇస్తాడు. అంటే టైటిల్ గ్యారంటీ ఉంది, టైటిల్ ఇన్సూరెన్స్ ఉంది.
ఓకే
మన దేశంలో ప్రిజంప్టివ్ రికార్డ్స్ ఆరో చట్టం ప్రకారం ముందు ఈ సిస్టమ్ మారాలి. మార్చడానికి ఇప్పటికే కేంద్రం ఒక మోడల్ చట్టం తీసుకొచ్చింది, మహారాష్ట్ర ప్రభుత్వము, ఒరిస్సా, మన రాజస్థాన్ ప్రభుత్వం ఆ వైపున ప్రయత్నాలు చేసింది. రాజస్థాన్ కొత్త చట్టం చేసుకుంది, మహారాష్ట్రలో పైలట్ జరుగుతుంది. అంటే తెలంగాణ కూడా ఆ వైపున ఆలోచించాలి. ఏంటి అంటే ఇప్పుడున్న ఆరు ఆరు చట్టం స్థానంలో మనం ఏమన్నా గ్యారంటీ టైటిల్ ఇవ్వగలుగుతామా? చట్టం మారాలి. చట్టం మారకుండా మన ముఖ్యమంత్రి గారు అనుకునేది సాధ్యం కాదు, చేయటం మంచిది.
Okay okay
రెండోది, ప్రతి భూమికి మీరు అన్నట్టుగా యూనిక్ నంబర్ రావాలి. అంటే ఆ భూమి సర్వే జరిగి ఆ భూమిని హద్దుల్ని మనం గుర్తుపెట్టేట్టు ఉండాలి. ఈ రోజున మీరు పరిస్థితి చూడండి, విలేజ్ మ్యాప్ టిప్ అని ఏ సర్వే మంచి ఎక్స్పర్ట్ సర్వేకి ఇవ్వండి, ఒక సర్వే నెంబర్ని గుర్తుపట్టడానికి ఒక్కొక్క సందర్భంలో వారం రోజులు పడుతుంది. ఎందుకంటే కింద హద్దురాలు లేవు.
ఓకే
మన భూములు, రెవెన్యూ భూములు ఏవి కూడా శాటిలైట్ ద్వారా చేసినవి కాదు. ఇప్పుడు మీరు forest భూములు అనుకోండి, మీరు ఒక జీపీఎస్ మిషన్ పట్టుకొని పోతే మీకు ఆ పాయింట్స్ చూపిస్తుంది నా మ్యాప్లో పట్టుకొని.
okay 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 ఓకే
కానీ రెవెన్యూ ల్యాండ్ అలా కాదు కదా. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే కనీసం మన నూతన పరిజ్ఞానాన్ని వాడుకొని అయినా సరే ఒక భూమికి మీరు అన్నట్టుగా ఒక యూనిక్ నంబరు, ఆ భూమి యొక్క హద్దుల్ని మనం టెక్నాలజీ గుర్తుపట్టడానికి అవకాశం కల్పిస్తే, ఈ రెండు జరిగితే, అంటే ఒక భూముల సర్వే వ్యవస్థలో ఒక మార్పు కనుక చేయగలిగితే డెఫినెట్గా సాధ్యమవుతుంది.
ప్రభుత్వం నాలుగు వేల రూపాయల పెట్టుబడి రైతులకు అందించబోతుంది. మీరు గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది రైతులతో పనిచేశారు, అనేక సంస్థలతో కలిసి పనిచేశారు. ఈ పెట్టుబడి సాయం అనే దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు వాళ్ళకి?
రైతు పంట వేయటం ప్రారంభించిన దగ్గర నుంచి పంట అమ్ముకునేదాకా తను గౌరవంగా బ్రతికే అవకాశం మనం ఇవ్వాలి. అంటే ఏది ఉచితంగా అవసరం లేదు. నాకు నాణ్యమైన ఇన్పుట్స్ రావాలి, నేను పంట వేసుకుంటే నా కష్టానికి తగ్గ ఫలితం రావాలి. అంటే ఎంఎస్పి ఉండాలి, మార్కెట్లో నాకు ఉండాలి. అదే ఎప్పుడు కోరుకుంటాడు రైతు. రైతు ఏది కూడా ఎప్పుడు నాకు ఉచితంగా అది ఇవ్వండి, ఉచితంగా ఇది ఇవ్వండి కోరుకోడు. కానీ ఈ రోజున వ్యవసాయం ఒక సంక్షోభంలో ఉంది. ఈ సంక్షోభ దశ నుంచి నిజంగా రైతు తన కాళ్ళ మీద నిలబడే దశకు తీసుకెళ్లాలంటే మధ్యంతరంగా కొన్ని వెసులుబాట్లు అవసరమే. ఉచిత కరెంటు కావచ్చు, లేకపోతే నీళ్ళకి సంబంధించి కావచ్చు, పెట్టుబడి మద్దతు కావచ్చు, ఇవన్నీ తాత్కాలికంగా తప్పకుండా జరగాల్సిందే. సో ఆ కోణంలో కనుక మీరు చూస్తే ఈ రోజున Rythu Bandhu పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెట్టుబడి మద్దతు ఇస్తామంటున్నారు, అది ఇన్పుట్ సబ్సిడీ కూడా కాదు, పెట్టుబడి కోసం మేము ఒక మా వంతుగా ఇది ప్రభుత్వ సహాయం అంటున్నారు.
అవును, సాయం.
దాన్ని మనం ఇక్కడ వద్దనాల్సిన పని లేదు. మిగతాయి కూడా కావాలి, ఇప్పుడు జరగాల్సిన పరిస్థితుల్లో ఆ డబ్బులు కూడా వెళ్ళాలి. కానీ ఇక్కడ ఇంకొక కోణం వస్తుంది, ఈ పెట్టుబడి మద్దతు ఎవరికి వెళ్ళాలి అనే దగ్గర.
ఓకే,
పెట్టుబడి మద్దతు దున్నుకునేవాడికి వెళ్ళాలి, ఎందుకంటే పెట్టుబడి ఎవరికి కావాలి, దున్నేవాడికి కావాలి.
అవును,
కానీ ఈ పథకం ఆ దున్నేవాడికి వెళ్ళే దాంట్లో చాలా ఇబ్బందులు వస్తాయి. రెండు రెండు మూడు వర్గాల వాళ్ళకి ఆ మేలు ఇప్పుడు పూర్తిగా అందే పరిస్థితి లేదు. ఒక కీలకమైన వర్గం కౌలు రైతులు. కౌలు రైతుల సంఖ్య ఏటేటా పెరుగుతూనే వస్తుంది. నీతి ఆయోగ్ గత సంవత్సరం చెప్పిన లెక్కల ప్రకారం చూసుకున్నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోటి యాభై మూడు లక్షల ఎకరాలలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి కౌలుదారులు సాగు చేసుకుంటున్నారు. అది ప్రభుత్వ అంకెలు. ఇప్పుడు ఈ ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమికి సంబంధించి పెట్టుబడి మద్దతు దున్నుకునేవాడికి వెళ్ళదు. ఎవరికి వెళ్తుంది? భూమి యజమానికి వెళ్తుంది, యాజ్ పర్ రికార్డ్స్ వెళ్తుంది.
యజమానికి వెళ్తుంది యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారం.
ప్రభుత్వం కూడా ఏమంటుందంటే కౌలుదారులకు ఇవ్వడం కష్టం కదా, ఎలా ఇస్తామని.
చాలా సందర్భాల్లో నేనేం చెప్పానంటే, కరెక్టే, మీరు కౌలు రైతులను గుర్తించిన సమస్య ఉంది కాబట్టి రెండు మార్గాలు ఉన్నాయి కౌలు రైతులకు మనం మేలు చేయాలనుకుంటే. ఒకటి, రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలోనే కౌలుదారులకి గుర్తింపు కార్డులు, loan eligibility cards, L E C cards లేదా రుణార్హత కార్డులు అంటాం, కార్డులు ఇవ్వడానికి ఒక చట్టం చేసుకున్నాం.
అవును,
ఏంటంటే ఎవరైనా వ్యక్తి, అంటే కౌలుదారు అనే మాట వాడకుండా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి అనుమతితో ఆయన భూమి కనుక సాగు చేసుకుంటే ప్రతి సంవత్సరం ఆయన కార్డు పొందొచ్చు. దరఖాస్తు వీఆర్ఓకి దరఖాస్తు చేసుకోవాలి, ఈయన కౌలు చేసుకున్నట్టుగా తెలిస్తే ఒక గుర్తింపు కార్డు ఇస్తారు. ఈ కార్డు వచ్చింది అంటే రైతుగా అన్ని మేళ్ళు పొందొచ్చు, పంట రుణాల దగ్గర నుంచి ఇవన్నీ పొందొచ్చు. ఒక మాట, మరి ఆ చట్టాన్ని అమలు చేసి ఆ చట్టం కింద ఎంతమంది కార్డులు వస్తే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అది వెయ్యి మంది కావచ్చు, యాభై వేల మంది కావచ్చు, నాలుగు లక్షల మంది కావచ్చు. చట్టం వచ్చిన మొదటి సంవత్సరం తెలంగాణలో దాదాపు రెండు లక్షల మందికి కార్డులు ఇచ్చారు. ఆ సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు కనుక ఆ చట్టాన్ని కొంచెం మనం శ్రద్ధ తీసుకొని కనుక అమలు చేస్తే ఎంత లేదన్నా ఇరవై ఐదు లక్షల ఎకరాల, నాలుగైదు లక్షల ఎకరాల వాళ్ళకన్నా సహాయం చేయడానికి ఒక అవకాశం ఉంటుంది.
సాయం.
అది చట్టబద్ధంగా, కొత్త చట్టం అవసరం లేదు, చట్టంలో మార్పులు ఏం అవసరం లేదు. ఇక రెండోది, గ్రామ స్థాయిలో ఇప్పుడు గ్రామ సభ ఉంది, రైతు సమన్వయ కమిటీలను పెట్టుకోవడం జరిగింది, రకరకాల ప్లాట్ఫామ్స్ గ్రామంలో ఉన్నాయి. గ్రామంలో మనం కౌలు రైతుల లిస్ట్ని ఎందుకు అప్రూవ్ చేయించుకోకూడదు? ఇప్పుడు ఆ ఊర్లో మొత్తం ల్యాండ్ ఎంతో మనకు తెలుసు, ఎంత పెట్టుబడి ఇవ్వాలో తెలుసు. ఆ అమౌంట్ దాటకుండా ఆ గ్రామ సభకి చెప్పి మీ దగ్గర ఎంతమంది కౌలు రైతులు ఉన్నారో ఒక లిస్ట్ ఇచ్చి ఆ లిస్టులో ఉన్న వాళ్ళు కూడా కొంత సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఓన్లీ రెండు ఉదాహరణలు చెప్పాను, కానీ ప్రభుత్వం ఈ సమస్య మీద కొంచెం తీవ్రంగా ఆలోచించాలి. లేకపోతే ఒక ఇరవై ఐదు లక్షల ఎకరాలలో సాగు చేసుకున్న రైతులకి ఈ పెట్టుబడి మద్దతు అందే అవకాశాలు లేవు. ఒకటి,
మే పది రెండు వేల పద్దెనిమిది తర్వాత ఒక కొత్త అధ్యాయం అన్నట్టుగా మనం చూడబోతున్నాం. ఇది కొంతవరకైనా అంటే కొంతవరకు దాదాపు చాలా వరకు రైతులకు మేలు చేసే ప్రక్రియగా మనం చూస్తున్నాం. ఓవరాల్గా ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఎపిసోడ్లో?
ఈ రోజున నాకు తెలిసి దేశం మొత్తంలోనే మొట్టమొదటిసారి అనుకుంటాను, ఒకేసారి ఒక ఆరు నెలల కాలంలోనే ఎక్సర్సైజ్ అంతా చేసి ఒకేసారి ఒక పది రోజుల కాలంలో రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కొత్త పుస్తకాలు వెళ్తున్నాయి.
వెళ్తున్నాయి.
ఇది ఒక గొప్ప కార్యక్రమం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒకటి. రెండోది, భూ రికార్డుల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు తర్వాత నుంచి ఇంకా మరీ ముఖ్యంగా తొంభై తర్వాత ప్రతి సంవత్సరం రాయాల్సిన రికార్డు సరిగా రాయలేదు, జమాబందీ జరగట్లేదు, అజమాయిషి జరగట్లేదు. అలాంటిది ఇరవై సంవత్సరాలుగా భూమి రికార్డులో ఏదైతే తప్పులు పేరుకుంటూ వచ్చాయో, మనం ఇంకో భాషలో చెప్పాలంటే ఏదైతే చెత్త పేరుకుంటూ వచ్చిందంటాం కదా, అదంతా కూడా ఒకేసారి క్లీనింగ్ జరిగింది. ఇరవై సంవత్సరాల పాటుగా భూమి రికార్డులో జరిగిన తప్పొప్పుల యొక్క క్లీనింగ్ అంతా జరిగింది. ఈ రెండు అంశాల్లో మన ప్రభుత్వాన్ని తప్పకుండా అంటే ఈ కార్యక్రమానికి అప్రిషియేట్ చేయాలి. భూ వివాదాల వల్ల ప్రతి సంవత్సరము జరుగుతున్న నష్టాన్ని అంకెలో చెప్పి ముగిస్తాను మీకు. అన్ని అధికారిక లెక్కలే. సివిల్ కోర్టుల్లో ఉన్న కేసులలో అరవై ఆరు శాతం కేసులు భూమి కేసులే.
ఓకే,
నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారము దాదాపుగా పద్నాలుగు శాతం మర్డర్స్ ల్యాండ్ వల్ల, అరవై డెబ్బై శాతం క్రైమ్కి రూట్ కాజ్ ల్యాండ్.
ఓకే. ఓకే.
ప్రతి సంవత్సరం సివిల్ కేసులు పోరాడుతున్న రైతులు పెట్టుకునే ఖర్చు, లాయర్ ఫీజు, కోర్టు ఫీజు కాకుండా దారి ఖర్చులు, తిండి ఖర్చులు లెక్కేస్తే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దారి ఖర్చులకు అయ్యేది.
ఓకే. ఓకే.
ఒక ఎకరానికి కాగితాలు సరిగా లేకపోతే అయ్యే నష్టం లక్ష రూపాయలు. మీరు ఇవన్నీ లెక్కేసుకుంటే రాష్ట్రానికి దేశానికి G D P loss one point three percent, అంటే దాదాపుగా ఒక మన రాష్ట్రంలోనే ఓ వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయానికి గండి పడుతుంది. దేనివల్ల? భూమి వివాదాలు ఉండటం వల్ల, రికార్డు సరిగా లేకపోవటం వల్ల.
వందల
అంతదాకెందుకు, is of doing business ర్యాంకింగ్లు ఉన్నాయి. ఏ రాష్ట్రానికి మొదటి ర్యాంక్ వస్తే బిజినెస్ పెట్టుబడులు ఎక్కువ వస్తాయని మొదటి ర్యాంకుల కోసం కొట్లాడుకుంటున్నాం.
పెరుగుద్ది పెరుగుద్ది.
Is of doing బిజినెస్లో కూడా భూమి రికార్డులు, భూ వివాద పరిష్కారాలు త్వరగా ఉంటేనే మొదటి ర్యాంకులకు వస్తాయి.
ఓకే.
మీరు ఏ కోణంలో చూసినా సరే భూముల మీద పనిచేయటం ఇంపార్టెంట్, అందులో భూమి రికార్డులు సరిగా ఉండటం అనేది కీలకం. ఈ రోజున ఏ కారణంతో జరిగినా తెలంగాణలో ఏదైతే భూ రికార్డుల ప్రక్షాళన జరిగిందో ఇది ఒక గొప్ప ముందడుగు. కానీ ఇది గనక అలాగే ముందుకు కొనసాగితే అన్ని విధాలుగా మంచిది, అందరికీ మంచిది, రైతుకు మంచిది, ప్రభుత్వానికి మంచిది, సమాజానికి మంచిది.
మంచిది.
రికార్డులు కనుక మనం నెగ్లెక్ట్ చేస్తే ఆ సమ వీధిలో ఉన్న సమస్య ప్రతి డోరు కొడుతుంది. ఎందుకంటే భూ రికార్డులు సరిగా లేకపోతే ఎన్ని కష్టాలు ఇప్పుడు మీకు చెప్పాను. సో ప్రభుత్వం అందుకే నేను నేను కోరుకునేది ఏంటంటే ఏదైతే ఉత్సాహం మనం చూపించామో ఇది కొనసాగాలి. ప్రభుత్వం కూడా రెవెన్యూ శాఖని బలిష్టం చేయాలి. వాళ్ళకి పని చేయడానికి సమయం ఉండాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఉండాలి.
అవగాహన ఉండాలి.
ప్రతి గ్రామానికి అవగాహన ఉన్న ఒక విఆర్ఓ పెడితే అక్కడే పరిష్కారం అయితే చాలా వరకు.
Okay, thank you sir.
Thank you so much.
ఇది భూ రికార్డుల మీద పనిచేస్తున్న న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. ప్రభుత్వం చేస్తున్న కృషిని, పనిని అభినందిస్తూనే ఇంకా జరగాల్సింది ఎంతో ఉందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అదే సమయంలో దీన్ని ఒక స్టెప్ ముందు తీసుకొని సర్వే చేసి అదే సమయంలో ప్రతి ఏడాది గ్రామంలో జమాబందీ జరగాలని వారు కోరుతున్నారు. అంతకు మించి రానున్న రోజుల్లో రైతులు కూడా ఈ భూ రికార్డులపై అవగాహన పెంచుకొని సునీల్ కుమార్ గారు చెప్తున్న మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని భూమిపై వాళ్ళు భద్రత పెంచుకోవాలని వివరిస్తున్నారు. ఇది సునీల్ కుమార్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. నమస్కారం.